పోయి మాట్లాడితే అయిపోతా.
నువ్వు గాబర్ కాకు,
నరేష్ నరేష్ కూడా పిలిచిన వచ్చిండు. నాకు మెంటల్ వేస్తుంది భయ్యా, నాకు ఎంత బీపీ వస్తుంది.
అరే గరం కాకు ఒకసారి.
మళ్ళీ ఫోన్ చేసింది, ఫోన్ చేసి ఇగో మా బిడ్డ ఏడుస్తుంది, మీరేమో చేసిరు అంటుంది. వన్కి అవసరము నాడు వాళ్ళ ఇంటి పైన వాళ్ళు వస్తాడా వాళ్ళు వస్తాడా కెమెరా పెట్టు, వాళ్ళు వస్తాడా పెట్టాలా కెమెరా?
వీడియోలు చేసి మంచిగా ఏమైంది వచ్చినప్పుడు అసలు పిల్ల ఏడుస్తూనే ఉన్నది. నేనైతే ఊకొని Gangu చెప్తున్నా, ఊకా పిల్లని ఇట్లా బదలం చేస్తే మంచిగా ఉండదు. తినమంటే తింటలేదు, ఏమైందంటే చెప్తలేదు. ఇప్పుడు మేము ఏమైంది అనుకోవాలి చెప్పు Gangu. మరి
నువ్వు ఎందుకు బాధపడుతున్నావు harika? మీ అమ్మ కూడా తెలియాలి కదా.
ఏమన్నా వీడియోలు పెట్టుకొని
harika చెప్పు harika, ఇప్పుడు చెప్పకుంటే వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది మన వల్ల.
అర్థమైందా?
పన్నులు నువ్వు రాకు నా మీదికి.
తినకు చెప్తున్నా, నాకు ఓపిక నశించింది అనుకో, మరి ఏం చేస్తాను నాకు తెలియదు.
అయ్యో హారి harika మీ అమ్మ
ఏం కథలు పడుతున్నావా నువ్వు? అయ్యా మీకు దండం పెడతా, మీ వీడియోలు మీరంతా పోనీ ఊక వద్దా, మా పిల్ల సావని ఏమైనా పోతే
ఫోన్ చేస్తాడు.
ఆంటీ చేసి పట్టుకొని వస్తాం ఆంటీ అని వచ్చి అది తీసుకొని వస్తాం ఇంటికాడికి.
కానీ ఏమనకు, వాడిని ఇంటికి తీసుకురా.
మీరు ఏం చేస్తారో ఏ ఆంటీగా అన్నాడు.
ఈ ఇంటికి తీసుకొచ్చినాక వాని పని ఎట్లా చేయాలో మన.
అరే లో బాయ్ లో లో ఎట్లా తిడుతుంది బాయ్ harika అమ్మ మొత్తం.
ఎవరు
అరే నువ్వు వీడియో తీ, లాస్ట్ దాకా వీడియో తీరా.
కాదు, అలా మీద తిడుతుంది నిన్ను.
అరే భయ్యా రాత్రి నుంచి harika ఏడుచుకుంటా వస్తుందంట. ఒకటేమన్నాడు, ఆమె ఏమో నన్ను తిడుతుంది. వాళ్ళ అమ్మ ఫోన్ చేసి పోయి మాట్లాడితే అయిపోతా.
దా పోదాం దా, ఒకసారి పోదాం దా. నువ్వు గాబర్ కాకు,
నరేష్ నరేష్ కూడా పిలిచిన వచ్చిండు. నాకు మెంటల్ వేస్తుంది భయ్యా, నాకు ఎంత బీపీ వస్తుంది.
అరే గరం కాకు ఒకసారి పోయి మాట్లాడదాం నాడు.
నువ్వు పోయి మాట్లాడదాం దా. ఏంది ఇగో harika వాళ్ళ అమ్మ ఫుల్ తిడుతుంది నాకు ఫోన్ చేసి.
ఏమైంది భయ్యా?
ఎందుకంటే అరే ఆమె ఏడుస్తుందంట, నేనేం చేయాలా బాయ్?
అట్లా ఎట్లా తిడుతుంది Gangu, ఏం తెలియని చేయండి నిన్ను.
నువ్వు నరేష్ వచ్చిండా చూడు, నడు.
రా పోయి అడుగుదాం. నరేష్ వచ్చిందా? ఫోన్ చూడు, వస్తున్నా.
ఏమో కనిపిస్తలేదు.
అరే ఓ కింది పో, కింది పో, నువ్వు వాళ్ళ ఇంటికాడ వస్తున్నావు.
గొల్లమై అయ్యా ఏం లేదు నువ్వు
ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు
అరే నువ్వు నడువురా బాయ్, నువ్వు ఫస్ట్ నువ్వు మాట్లాడకూడదు నాతో.
అంత స్పీడ్ పోతున్నారు కన్నా?
ఓ నరేష్ ఏడి వచ్చింది పో బండి.
ఏమైందా? అరే ఏమైందేమో.
ఏం ఒత్తుకుంటుంది అలా harika అమ్మ?
ఎందుకు
ఏమో పోయి అడుగుదాం, కూర్చో
తెలియని
దా పోం.
కూర్చో పో, అలా బండిలో కూర్చో. నా మాట నేను ఏమాలే ఫోన్ చేసింది, ఫోన్ చేసి ఇగో మా బిడ్డ ఏడుస్తుంది, మీరేమో చేసిరు అంటుంది. వన్కి అవసరము ఇంత మంచిగా చూసుకుంటాం మనం, మనకేమైనా అవసరం అవన్నీ?
ఆమె చెప్తున్నా ఏమన్నా ఎందుకు ఏడుస్తుందో?
పోయి అరే చెప్తలేదు నరేష్, నేను ఎంత అడుగుతున్నా, పోయి ఇంటికాడ పోయి అడుగుతా అయిపోతుంది కదా.
పోయి అయితే అడుగుదాం.
ఎందుకు కొడతారు వాళ్ళు?
అరే దమ్ దమ్ అయిపోయింది తెలుసా. అప్పుడు వండుకొని మెంటల్ లేచిపోతుంది నాకు. నాకు ఏడ్చుడు ఒకటే తక్కువ. ఆ అన్న మాటలకు అట్లా అంటుందా డైరెక్ట్. వాళ్ళ ఇంటికి పోయే మాట్లాడితే అయిపోతుంది కదా. అంతెందుకు లొల్లని నాకు కూడా అదే ఉంది. ఏదికైతే అడిగినా నరేష్ అడుగుతా, ఎందుకంటే ఒక ఒక తిట్టుడు ఎందుకు చెప్పు, నేను ఉన్నా మాట్లాడుకోవాలి అయిపోతుంది. ఆమె ఏం ఏడుస్తుందో ఏందో తెలియంది. మనం ఏం అడుగుతాం ఆమెని అడగాల, ఏదో ఒకటి అడుగుతా. నాడు వాళ్ళ ఇంటికి పోయినా అట్లా ఇస్తాడా, వాళ్ళు వస్తాడా కెమెరా పెట్టు, నువ్వు వాళ్ళు వస్తాడా పెట్టాలా కెమెరా, నువ్వు ఏడికైతే అడిగినా. మనం వేస్ట్ అయిపోతున్నాం ఇక్కడ తెలుసా, అర్థమైతలేదు ఎవరికి. ఇక తప్పులేం ఏం లేదు కాలిపీలి. వాళ్ళ అమ్మ ఎందుకు తిడుతుంది?
వాళ్ళమ్మ నీకెందుకు ఫోన్ చేసి
అరే ఫోన్ చేసి వస్తాను, నిన్ను కూడా తిడుతుంది, నేను చెప్తున్నా.
నేను తిడుతుంది.
అందరినీ తిడుతుంది ఆమె. ఆమె ఏడుస్తుంటే ఆమె ఏడుచుడేందో వీళ్ళు తిట్టుడేందో అర్థమవుతుంది నాకు. ఏడుంది రా
అరే జల్దీ రావాల, మమ్మీ సీరియస్ అవుతుంది ఆ పిల్ల.
ఎవరి మీద సీరియస్ ఎందుకు ఏమైందని?
అరే ఆమె ఒకటే ఏడుస్తుందంట రాత్రి నుంచి. అలా మమ్మీ బాధపడుతుంది. ఓ గిన్నెలు గిన్నె పడేస్తుంది ఆ పిల్ల. ఆంటీ వచ్చిండ్రా ఆంటీ, ఏమైంది ఇంకా డోర్ తీస్తలేరు?
ఏమైంది Gangu?
ఆంటీ నువ్వు ఫోన్ చేసి ఒరుడేనా ఆంటీ?
ఆమె రొడ్డంటే ఏం మీరు నిన్న తీసుకొని పోయి వీడియోలు చేసి మంచిగా ఏమైంది? నిన్న వచ్చినప్పుడు సన్నా పిల్ల ఏడుస్తూనే ఉన్నది.
అవునా ఆంటీ?
అరే మాకు చెప్పాలా అండి?
అంటే మా వాళ్ళు ఏడుస్తున్నట్ట ఆంటీ.
ఆ మరి ఏమైందంటే పిల్ల చెప్తలేదు, ఆ పిల్ల ఒక తీరు ఏడుస్తున్నారు, అందుకే మేము ఫోన్ చేసినాం.
నువ్వు తిడుతున్నా ఫోన్ చేసి ఆగాల ఆంటీ, ఏమైందో తెలియాలా?
అరే మరి ఏమైంది తెలియాలి కదా, పిల్ల ఎందుకు ఏడుస్తున్నా తెలియాలి కదా Gangu నాకు.
నువ్వు అడిగితే చెప్తారా ఆంటీ?
మాకు తెలియదు ఏంటంటే చెప్తామండి.
నువ్వు ఫోన్ చేసి తిడుతూనే ఉంటే నేను ఏం చేయాలా?
తీతలేదు మరి మీ అమ్మాయి కదా ఉండేది, పొద్దున్న మీ అమ్మాయి ఉంటుంది, మీతోనే కదా గొడవ అయినా ఏదైనా మీతోటే కదా మరి.
అవునా ఆంటీ, పొద్దున అంటుంది ఆమెను అడిగితే అయిపోతుంది, ఎందుకు ఏడుస్తుందో
అరే చెప్తా కదా పిల్ల చెప్తా, నేను మిమ్మల్ని ఎందుకు తీస్తా?
అరే ఫస్ట్ తెలియాలండి, అసలు తెలియదు
నేను
నువ్వు ఆమె నిలిపి
తెలియదు
Harika
Harika ఏంది?
నేను మిమ్మల్ని ఎందుకు తీస్తా చెప్పు. ఆ పిల్లది అది చెప్తేనే లేదు అసలు ఏమైంది ఏమైంది అంటే.
అరే ఎందుకు ఏడుస్తున్నావు?
ఎందుకు ఏడుస్తున్నావు harika?
మేము మమ్మల్ని తిడుతున్నావు అనవసరంగా.
ఏమైంది harika చెప్పు harika, వాళ్ళేమో నాకు తెలియదు అంటారు వాళ్ళు.
మీ మమ్మీ వాళ్ళందరూ
నువ్వేమో ఏమడుగుతావు ఏం చెప్పవు నువ్వు?
చెప్పు harika.
చెప్పారి కాజరా, మీ అమ్మ మా మీద గరం అవుతుంది.
నేనైతే ఊకొని Gangu చెప్తున్నా, ఊకా పిల్లని ఇట్లా బదలం చేస్తే మంచిగా ఉండదు.
అరే harika
ఏం బదనాం చేసిరా అండి?
మరి ఏంది మరి ఇది నొల్లి ఊకే మాకు రామాయణము చేసినంతసేపు మంచిగా ఉంటుంది, వీడియోలు చేస్తుంటే మళ్ళీ లేదో కథ పెడుతుంటారు మాకు.
నువ్వు తెలియదు ఏంది అనకురా అండి ఫస్ట్ అను కనుక్కొని.
మొన్న
ఏ harika
ఆంటీ మీరు
నింటున్నాను బయట వేసుకుంటా
ఏమని చెప్పు.
ఈడ మేము ఎవ్వరం ఏమన్నా ఆంటీ, మీరు రేస్ కాకండి, అడగండి.
కాదు, ఈమెతో ఒకలా చేస్తారు, ఆమెతో ఒకలా చేస్తారు. ఆ పిల్ల ఎందుకు ఏడిపిస్తారు ఊకా పిల్లని?
అరే అట్లా ఏం లేదంటీ harika, చెప్పు కదా harika, మనం కలిసిమెలిసి ఉన్నాం.
అరే అమ్మ తోడు ఆమె ఏ చెప్పమ్మా తల్లి.
ఇప్పుడు మళ్ళీ లొల్లెందుకు harika? ఏమైంది చెప్పు, మీ మమ్మీ ఒకటే వస్తుంది,
harika జర చెప్పు harika, లేచి ఏడుచే కాదు.
ఏమో నిన్న రాత్రి అనేది లేదు, పొద్దున్న నుంచి ఏం తినలేదు.
లేవు ఏమైంది చెప్పు,
ఆ జాగ్రత్త తింటారు, లేచి స్నానం చేసుకుని కూర్చున్నారు కథ. మీకు తినమంట తింటలేదు, ఏమైందంటే చెప్తలేదు. ఇప్పుడు మేము ఏమైంది అనుకోవాలి చెప్పు Gangu మరి.
నువ్వు ఎందుకు బాధపడుతున్నావు harika?
ఎందుకు ఏడుస్తున్నావు?
మీ అమ్మ కూడా తెలియాలి కదా.
జర ఇక్కడ చూసి మాట్లాడు harika.
చెప్పు harika, ఎవరి వల్ల ఏడుస్తున్నావు? నిన్ను ఎవరేమన్నారు?
ఏం నిజం చేయండి అట్లా ఇట్లా.
వెళ్ళిపోరు Gangu, మీరు వండి వద్దు,
అరే ఇగో పోతాం harika, బొమ్మంటే పోతాం. ఇగో ఇప్పుడు మీ అమ్మకి తెలియాలా నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు, మమ్మల్ని అనుకుంటుంది.
నేను చెప్పుకుంటాము.
మరి చెప్పు harika,
వాళ్ళు ఏం కాదు, నేను
అరే మాకు ఫోన్ చేసి తిడుతున్నా అంటే,
వాళ్ళ ముంగంటే చెప్పు మరి. ఏమైనా నాకు కూడా తెలియాలి కదా. నువ్వు ఊరికే గాడికి రెండు రోజులు మార్చుకుంటావు, మూడో రోజు ఏదో ఒకటి చేసుకొని వస్తావు, పెంట పెంట చేసుకొని వస్తావు.
ఏం లేదంటే నువ్వు ఊకే ఫోన్ చేసి తిట్టుడు కాదు. ఇగో
అది తిట్టుడు కాదంటే మరి ఏంటి Gangu ఇది ఏడుపు చూసిన వాళ్ళు ఏమనుకుంటారు చెప్పు మరి.
అరే
అరే లెప్పు
అరే
ఈ నొల్లి
చెప్పు harika.
సమాధానం చెప్పు. తినే గంగుని ఏదో తిట్టిస్తున్నావు, ఇద్దరు సపోర్ట్ ఆయన
నేనేం తిట్టిస్తలే అన్న, నేను చెప్పిన
మరి
అరే
మళ్ళీ మేము అమ్మ ఫోన్ చేసి
తిట్టమని.
మాకు ఫోన్ చేసి తిడుతుందంట.
తిడుతుంది కదా
చెప్పు మీ మమ్మీకి సమాధానం. ఎవరేమన్నా చెప్పు రాదు, మేం బదనాం అవుతున్నాం కదా.
ఎవరేమన్నా చెప్పాలి కదా. వీళ్ళ వీళ్ళు వీళ్ళతో నువ్వు వీడియోలు చేస్తున్నా, అందుకే వీళ్ళని ఫోన్ చేసినా నేను పిలిపించిన.
వాళ్ళు ఏమనలే, వాళ్ళది కాదు.
మరి వాళ్ళే కాకపోతే ఇంకెవరు మరి చెప్పు మరి.
మళ్ళా.
ప్రేమ అడగండి అంటే మీరు కూడా ఒరుతుంటే ఆ పిల్ల ఏడికెళ్ళి
అరే ఏడికి పోతున్నావు మా
ఓడుతున్నారు
చెప్తుందా ఆంటీ?
తల్లి?
మంచిగా అడుగుతారు, మంచిగా చెప్పకపోతే సీరియస్ అవుతారు.
ఆడికి
ఎవరు మాకు పిచ్చా మాకు.
ఏదో ఒకటి harika. ఇప్పుడు మీ అమ్మ ఇప్పుడు మీ మా మీద డౌట్ పడుతుంది, నువ్వు ఒక్కసారి చెప్పు, ఎందుకంటే మేము కూడా గలీజా రావద్దు కదా.
ప్లీజ్ harika చెప్పు, ఒకటే ఒరుతుంటే
ఏడ్చుకుంటా కూర్చుంటే ఏమొస్తుంది చెప్పు.
చెప్పు harika.
మీ మమ్మీకి టెన్షన్ అవుతుంది కదా, చెప్పు రాదు
చెప్పండి ఇప్పుడు నీ
harika.
కాదండి ఇంట్లో ఏమన్నా అయిందా?
ముంగటున్నాం నాడు.
నిలబడి చెప్పు harika.
ఏం కాదు ఇంట్లో అసలు మాతో మంచిగా ఉంటుందా మే మరి. ఏ మంచిగా నిన్న వచ్చి నిన్న వీడియోలు చేసుకున్నారు, వచ్చినారు, మంచిగా ఉన్నది.
అరే పొద్దుగాల
రాత్రి నుంచి కదా వేసుకుంటా కూర్చున్నది.
చేసినా లేదా పోయా ఫోన్ చేసి మా బిడ్డను ఏమన్నారు అంటే, అయ్యో మేము ఎందుకు అంటాం చెప్పు, మాకు కూడా ఒక ఫ్రెండ్ లెక్కనే చూసుకుంటాం.
ఇగో మీరు అందరు కలిసి ఉంటారు కదా Gangu, ఈ మరి వచ్చి పిల్ల మంచిగా నవ్వుకుంటా పోయింది, వచ్చేటప్పుడు ఏడ్చుకుంటూ వస్తే ఏమైంది ఏమైంది చెప్తారు.
అవునా అండి?
మరి మీతోటే కదా ఆ పిల్ల పోయింది, ఏడికి పోతున్నావు అని అడుగుతా.
అరే మాకు కూడా చెప్పలే అంటే ఒక మాట, మాకు చెప్తే మేము చెప్తాం కదా.
చెప్పింది నరేష్ Gangu వాళ్ళు వీడియోలు చేసుకొని పోతున్నాం అని చెప్పింది. మరి మీతో పోయినప్పుడు మిమ్మల్ని అడగకపోతే ఎవరిని అడగాలి నేను?
అంటే మాతో వస్తే మా వల్లనే ఆంటీ.
మరి మీతో మరి ఎవరిని అడగాలి చెప్పు మరి?
అరే మీరు ఆమె ఆమెను అడగండి ఆంటీ,
రోడ్డు మీద పోయేటోళ్ళని అడగాలనా?
రోడ్డు మీద పోయేటోళ్ళు
అదే మరి అడుగుతా
అడుగు చెప్పు harika.
ఎందుకు
చెప్తలేదు కదా Spandana, మరి అడిగితే చెప్తలేదు కదా పిల్లలు పిలిచిన నేను.
ఏ చెప్పు, ఎంతసేపు రిపిస్తావు ఇట్లా మందిని తిప్పిస్తున్నావు నువ్వు అలిగి.
ఏ చెప్పు harika.
చెప్పాలి కదా ఎవరు వీళ్ళేమని అన్నారా చెప్పు, నేను ఊకనే
అరే
మేమెందుకు
ఊక చెప్తున్నా నేను.
ఏమనలే, వాళ్ళు కాదు.
అంటామా అంటే నువ్వు మమ్మల్ని అంటున్నావు.
అరే మీరు వండి Gangu ప్లీజ్, వచ్చి నొల్లి నొల్లి చేస్తారు ఏమన్నా వీడియోలు పెట్టుకొని.
మీ అమ్మ నా మీద పడుతుంది, అందరి మీద
అరే మీ మమ్మీ రమ్మన్నది.
అరే ఏమన్నా వీడియోలు పెడతారు ప్రతిసారి అంతే, వీడియోలు పెట్టి గలీజ్
పడుతుంది.
ఏమో ఏమో చేయాలని అనుకుంటున్నారు, బదలాలు చేయాలని చూస్తున్నారు.
చేస్తారు.
ఆ పిల్లలు ఏం చేద్దాం అనుకుంటున్నారేమో, ఆ పిల్లలు చంపుతున్నారు మీరు వీడియోలు
మాకేం అవసరం అంటే
అరే
పెట్టి ఇవన్నీ పెట్టి.
ఆమె కరెక్ట్ అడుగు,
నేను నేను ఫోన్ చేసి అమ్మ నన్ను వీడియో పెట్టుకొని ఎందుకు వచ్చినావు Gangu మరి చెప్పు మరి.
మాకు తెలియాలి అంటే ఆమెకి ఏమైందో.
ఏం తెలవాలంటే
ఇప్పుడు ఇన్ని రోజులు ఇప్పుడు ఉంటుంది మా తోటి, ఇప్పుడు ఆమెకి ఏమైందో ఏడుస్తుందంటే మాకు కూడా బాధ అనిపిస్తుంది కదా.
మీరు తెలిసినాక అన్ని కనుక్కున్నాక వీడియోలు పెట్టాలి.
సరే ఆగండి, నువ్వు ఆగు, నీకు తెలియక ఇగో harika మాకు కుల్లా చెప్పు, ఏమైందో చెప్తే మాకు అర్థమవుతుంది, మాకు కూడా
ఇప్పుడు వీడియోలు పెట్టి ఇప్పుడు ఎవరిని బదలాం చేద్దామని
ఏం
పోతాం.
చెప్పాలి. ఉన్నది నాకు చెప్పు, ఒకటికి నాలుగు ఎక్కించి చెప్పు. ఈ వీడియోలలో అందరు చూస్తారో తెలుస్తుంది, వీళ్ళ గురించి కూడా తెలుస్తుంది.
ఒకడు అట్లెట్లా
ఉన్నది చెప్తుందా
మరి
మాట్లాడుతున్నా అండి.
ఆంటీ?
ఒకడు
అట్లా మాట్లాడితే మీరు వీడియో పెట్టుకొని ఎట్లా వస్తారు మళ్ళీ మీరు?
వీడియో పెట్టుకుంటే తెలియాలి కానీ పబ్లిక్ ఇట్లా మళ్ళా.
మరి మీరు ఏమన్నారు మీరు ఏమన్నారు చెప్పుర్రి.
ఇప్పుడు ఏం లేదు, తిట్టాను ఉత్తినే తిట్టు కదా గంగుని అయితే.
అరే వాళ్ళు ఏమనలే, వాళ్ళది కాదంటే మళ్ళీ నువ్వు వాళ్ళని ఎందుకు తిడుతున్నావు?
మరి ఎవరన్నారు harika? ఇంకెవరు అన్నారు? మరి ఇంకెవరు ఏమన్నారు చెప్పు మరి.
వాళ్ళు కాదు, వద్దు Gangu పొర్రు
ఆమె అంత క్లియర్గా చెప్తుంది
అరే పోతాం ఇగో harika.
ఏమైందా చెప్పు.
మరి ఇంకో తెలియదు కదా నరేష్ నాకు, మీరు కాదంటుంది.
వద్దు.
మరి మంచిగా
మరి చెప్పాలి కదా
మళ్ళీ మంచిగా ఒకసారి అడగండి అండి మీరు.
ఆంటీ
నేను పొద్దున్న నుంచి మంచిగా అడుగుతున్నా,
అరే harika చెప్పు harika, మమ్మల్ని తిడుతుంది కదా.
మీరు ఆవేశంగా అరుస్తారు సరిపోదు ఆంటీ, ప్రేమగా ఆమెను దగ్గర తీసుకొని ఏమైందని అడగండి.
చెప్పు.
పొద్దున్న నుంచి వంద సార్లు అడిగినమ్మా, ప్రేమతోటి అడిగినా, నా ఓపిక నశించిపోయా, నేను మీకు ఫోన్లు చేసిన.
చెప్పు harika, నీకు మంచి అనిపిస్తుందా మమ్మల్ని అందరినీ తిడుతుంటే? చెప్పు రాదు.
అరే నేను ఏమన్నా పొండి Gangu, మీరు ఎందుకు తిట్లు పడతారు? నా వల్ల వద్దు.
అరే
ఇంచకూరి Spandana. అరే పొండి.
అరే చెప్తే తెలుస్తుంది harika, సతాయించు.
అరే పొండి అసలు పొండి.
ఊరికే ఏం కాదు.
అరే
అరే ఇవన్నీ లెక్కలు.
అసలు
ఏంటా ఏమైంది, నువ్వేం చెప్పలేవు, వాళ్ళని పిలిస్తే మరి ఎవరేమన్నా తెలియదు కదా నాకు.
అరే చెప్పు harika, ఇట్లా మళ్ళీ బయటికి వచ్చి మళ్ళీ ఎందుకు ఏడుస్తుంది?
పర్సనల్ చెప్పినా కదా నేను.
ఏం పర్సనల్? కలిసిమెలిసి ఉంటున్నావా? చెప్పు రాదు.
అవసరం పో.
ఇన్ని రోజులు కలిసి ఉంటున్నావు, కొత్త పర్సనల్ ఏంది?
రేపటి కాలం ఏమైనా అయితే మా మీద వస్తుంది harika, మేమున్నాం నీ సైడు.
ఏం
చెప్పు
మంచి చెడు
రాదు, ఏం రాదు పో, నేను చెప్తా పో.
మళ్ళా. ఏం రాదని అమ్మ కొడుతున్నా మా మీద.
ఎందుకు రాదు అంటే నువ్వు ఏడ్చుకుంటా కూర్చుంటా చూసుకుంటా కూర్చుంటామా? మంచి చెడు ఏమైనా ఉంటుందని వీడియో పెడుతున్నామా అంటే అంతే తప్ప ఏం లేదు.
దా వచ్చేమని చెప్పు, బయట చెప్పు.
ఏదైనా చెడు మంచి
ఆంటీ
ఇప్పుడు చూసిన అందరు ఒకలాగా ఆలోచించారు కదా Spandana.
చెడు ఉంటుంది వీడియో పెడుతుండు.
ఇప్పుడు మా ఇంట్లో ఉన్న మనిషి ఒకలాగా ఆలోచిస్తారు, జోక్ చేస్తారు, కామెడీ చేస్తారు అని అనుకుంటారు.
ఏమైనా ప్రాబ్లం ఉంటుందేమో అని పెడుతుండు.
చూసిన పిల్ల ఏం చేసినా, మొన్న ఒక సూసైడ్ చేసుకున్నారు, మొన్న ఒక వీడియో పెట్టినారు, ఇప్పుడు మళ్ళీ ఏడుస్తున్నారు, మళ్ళీ ఏం చేసి మళ్ళీ లేదో కానీ ఏంది ఆ పిల్లని బదలం చేసినట్టే కదా, ఆ పిల్ల జీవితం ఏం చేద్దాం అనుకుంటూ చెప్పు మరి మీరు.
ఇగో harika, నువ్వు మంచి అందరం చేసుకుందాం అనే వచ్చిన, నువ్వు ఇట్లా ఏడుచుకుంటా కూర్చుంటే ఏమైందో తెలియాలా harika?
ఆమె ఎందుకు ఏడుస్తున్నా Gangu, నాకు కారణం కావాలి. నేనైతే ఊకొని చెప్తున్నా,
అదే
చెప్పే పోతా అండి.
నేను మీరు వచ్చి వీడియోలు చేస్తున్నావు అని చెప్పి
అడుగుతున్నాం ఆంటీ.
అంటే ఏమైందో అనుకునే చేస్తాం.
తీసుకొని పోతున్నారు కాబట్టి నేను పంపుతున్నా నేను. మరి ఇట్లా పోయి ఆ పిల్ల ఎట్లా నవ్వుకుంటా ఇంట్లోకి పోతున్నా, నవ్వుకుంటా రావాలి. కానీ ఇవన్నీ ఇవన్నీ వద్దు నాకు చెప్తున్నా నేను,
harika దా
సరే ఆంటీ
ఊకోను నేను.
harika, బయటకు వచ్చి చెప్పు.
కనుక్కొని చెప్తాం. harika చెప్పు harika please, ఇగో
కనుక్కోరు కనుక్కోరు మీరు. నేను ప్రేమగా అడుగుతా, మీ ప్రేమగా అడిగి చెప్పురు.
ప్లీజ్
నాకేం చెప్తారో
బయటికి రా harika,
harika చెప్పు harika.
నాకు రాదు కదా
వచ్చి చెప్పు.
అరే
అడిగి చెప్తాం,
Gangu, ప్రేమగా అడిగి మీరు కనుక్కోరు.
పొండి. అరే
చెప్తా అంటే ఒక ఐదు నిమిషాలు టైం
అడిగే
సరే, ఐదు నిమిషాలు కాకపోతే పది నిమిషాలు తీసుకోరి.
ఇయ్యరా, ఐదు నిమిషాలు టైం ఇయ్యి. ఎందుకంటే ఇగో ఆడోళ్ళు ఏడుస్తే మా ఇంట్లో కూడా ఉన్నారంటే ఆడోళ్ళు, మాకు కూడా బాధనే ఉంటది. జరు
అదేమో పర్సనల్
harika ప్లీజ్ చెప్పు,
ఏమైందమ్మా నీకు చెప్పు,
అడుగుదా, పర్సనల్ అయింది
ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు.
చెప్పమ్మా. మన పర్సనల్ ఉండి చెప్పుకుంటలేమంటే మీ అమ్మకైనా చెప్పు.
అరే
చెప్పు harika
మరి అంత పర్సనల్
అరే ఏం
ఎందుకు ఏడుస్తున్నావు?
ఉంటే ఈమెకైనా చెప్పు.
కాలే పోగంగు, మీరు ఇట్లా ఊకొచ్చి ఇట్లా వీడియోలు పెట్టకూరు ప్రతిదీ.
సరే వీడియో లేదనుకో harika, వీడియో బంద్ చేసినాం అనుకో, చెప్పు వీడియో గురించి వదిలేసాను, వీడియో తీసేసాయి చెప్పు.
తీసే వీడియో తీసే
వీడియో లేదు కదా, ఏమైంది చెప్పు harika.
చెప్పు, తీసేసాం చెప్పు.
అరే ఏం కాలే పొండి ప్లీజ్. అరే మీరు నేను ఏం చెప్పాను ఎవరికి చెప్పుకోలే
అరే మాకు ఇట్లా చెప్పకపోతే ఎట్లా harika?
సరే ఇగో harika,
పొండి.
కాదు మా షూట్కి వెళ్ళి వచ్చినావు, ఆడికి వెళ్ళి ఎడికి పోయినావు.
అన్ని ఏడి పోలే, నేను ఏడి పోతా?
మళ్ళీ ఏంది ఎందుకో ఏడ్చుకుంటూ వచ్చినావు?
ఇగో మాకు చెప్పకుండా
మళ్ళీ ఎవరు ఫోన్ చేసిరా చెప్పు మళ్ళీ ఏదో ఒకటి.
ఎవరు ఏం చేయలే నరేష్.
మళ్ళీ ఏం చేయండి,
మళ్ళా
ఎందుకు ఏడుస్తున్నావు?
ఎందుకు ఏడుస్తావు harika? మమ్మీ చెప్పు మళ్ళీ ఏం చేయాలని చెప్పి.
కారణం లేని ఎవరు ఏడవరు harika, ఏదైనా ఒకటి ఉంటేనే ఏడుస్తారు.
ఎవరికైనా డౌట్ వస్తే మేము ఏమైనా అన్నామని చెప్తారు అనుకుంటారు.
వాళ్ళు తిట్టలేదా అంటావు, ఎవరు ఏమాలంటే మరి ఎందుకు ఏడుస్తున్నా? పిచ్చిలేసి ఏడుస్తున్నా నీకు పిచ్చి ఇట్లా పట్టిందా మరి? తీసుకొని మెంటల్ హాస్పిటల్ జాయిన్ చేయాలి మరి. ఊక ప్రతిదానికి ఏడుసుడు.
harika ఇగో కొంచెం కూర్చో, చెప్పు.
కూసారిక ఇగో ఏమన్నా ఉంటే మీ అమ్మకి సాయంత్రం వరకు చెప్పు, లేకపోతే చెప్పు ఇంత
సాయంత్రం దాకా ఏంది ఇంకా?
ఇక సాయంత్రం దాకా పిచ్చిదానికి ఇట్లనే కూర్చోవాలి నేను. ఇక ఏమైంది ఏమైంది తిని తిని తినకుండా ఏదే ఏం పని చేసుకోకుండా ఇక ఆమెతోటే కూర్చుంటా నేను.
సాయంత్రం దాకా
ఆమెతో వస్తుంది నాకు అంత ఇదని.
పోనీ ఆడికి చెప్పు, చెప్పు రాదు అయిపోతుంది కదా.
harika చెప్పు harika. సరిగా నాకు ఒక్క కన్నా చెప్పు, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు గలీజ్ అవుతుండ్రు, మనం ఇప్పుడు వాళ్ళతోని
బయటికి పోవాలా మేము చెప్పు, బయటికి పోతాం,
బయటికి పోం దాబా, వాళ్ళు మాట్లాడతారు.
బయటికి పోతాం. నాకనే
బయటికి
అరే అట్లా
చెప్పు,
పోవాలా?
ఏం లేదన్నా మీరు
మళ్ళా
ఇగో
అనుకుంటుర్రు.
మళ్ళీ చెప్పు మళ్ళా.
ఐదు నిమిషాలు నువ్వు ఆమెకు చెప్పు. ఇగో అరే నువ్వు కెమెరా కూడా తీసేద్దా, బయటికి నాడు.
తీసేసి కెమెరా బంద్ చేసి చెప్పు harika ఇప్పుడు అంతే.
ఆమెకు చెప్పు, ఇగో ఆమెకు చెప్పు, బయటికి రా. నడు.
నీకు అర్థమైతలే harika, వాళ్ళు గలీజ్ అవుతుండ్రు, మనం వాళ్ళతోని చేస్తున్నాం కదా వీడియోస్, మీ మమ్మీ వాళ్ళని బదలాం చేస్తుంది. ప్లీజ్ harika చెప్పు, harika చెప్పు harika, ఇప్పుడు చెప్పకుంటే వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది మన వల్ల.
ఏం లేదు Spandana, నువ్వు ఎందుకు అలాని పిలిచినావు?
ఏం లేకుండా ఎందుకు ఏడుస్తావు? అరే ఎందుకు అలా పిలిచినావు అంటే మీ మమ్మీ ఎట్లా సీరియస్ అవుతుంది harika? ఇప్పుడు మీ మమ్మీ వాళ్ళు ఏదో చేసిండ్రు అనుకుంటుంది.
ఒట్లే ఏం కాలే, ఎవ్వరు ఏం చేయలేదు Spandana, వదిలే అది నా పర్సనల్ అని చెప్తున్నా కదా,
మరి ఎవరు ఏం చేయండి, ఎందుకు ఏడుస్తున్నావు? అంత పర్సనల్ ఏముంది ఇప్పుడు? మనతో డైలీ ఉంటావు, అన్ని షేర్ చేసుకుంటే ఇప్పుడు కొత్తగా పర్సనల్ అని ఎందుకు అంటున్నావు harika?
నేనేం చెప్పుకోలేను వదిలే.
అరే ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు చెప్పుకోకపోతే ఇంకెప్పుడు చెప్పుకుంటావు? ఏమైనా ఉంటే చెప్పు, వాళ్ళు సాల్వ్ చేస్తారు, వాళ్ళు మాట్లాడతారు. ఏదైనా ఇష్యూ ఉంటే చెప్పు, చెప్పు harika. మీ మమ్మీ టెన్షన్ పడుతుంది, మీ మమ్మీ బయట ఏడ్చుకుంటుందాడా చెప్పు.
కాదు పర్సనల్ అంటే మీరే కదా Spandana.
అదే ఆంటీ పర్సనల్ అంటే మేమే, అందుకే అడుగుతున్నా.
పర్సనల్ అంటే మీరే, మీతోటే అన్ని ఏ షేర్ చేసుకున్నా మీతోటే ఉంటాయి. ఇంకా పర్సనల్ ఎడికి వచ్చింది?
అవును అదే ఏం పర్సనల్ వచ్చింది చెప్పు.
మా పర్సనల్ అంటే ఏంటిది harika? వీలే కదా, వీళ్ళతోటే కదా నువ్వు రోజు డే మొత్తం ఉంటావు ట్వంటీ ఫోర్ అవర్స్.
ఏమైంది Spandana, చెప్తలేదా?
ఇంకా పర్సనల్ ఏంటిది
చెప్తలేదు ఆమె.
harika ప్లీజ్ harika చెప్పు. మేము ఇగో
harika? నేను ఇట్లా ఇది ఉన్నా ఓపిక నశించిపోయిందనుకో నేను ఏం చేస్తానో నాకే తెలియదు harika. మంచి మర్యాదగా అడుగుతున్నా చెప్పు.
ఇగో ఇంట్లో టెన్షన్ పెట్టొద్దు harika, మమ్మీకి చెప్పుతలేము, పోనీ మాకన్నా చెప్పు. అంతగానో మేము మీ మమ్మీకి చెప్పాం కావాలంటే ఏముందా సాల్వ్ చేస్తారు, వాళ్ళు బయటికి తీసుకొని మాట్లాడుకొని సెట్ చేసుకొని వస్తారు ఎవరితోనైనా ప్రాబ్లం అయితే చెప్పు.
పర్సనల్ ప్రాబ్లం అంటుంది కదా ఆమె. ఏం పర్సనల్
అదే బయట తీసుకొని
పర్సనల్ అంటే
ఉందో అంతగానో
మాట్లాడు.
ఏం పర్సనల్, దేని గురించి పర్సనల్ చెప్పు మరి.
మళ్ళీ మాకు చెప్పనంత పర్సనల్ మేము అన్ని షేర్ చేసుకుంటాం, మళ్ళీ నువ్వెందుకు ఇలా జాబ్ పెట్టుకుంటే ఏడుస్తున్నావు?
ఫ్రెండ్స్ దగ్గర ఏమి ఉండే కదా పర్సనల్స్, వాళ్ళ
ఓడేమన్నా అన్నా అన్నాడా?
అదే
పేరెంట్స్
అడగండి ఓడేమన్నా.
ఆంటీ కొత్త చేస్తుంది ఆంటీ ఇట్లా,
దగ్గర అంటే దాచిపెట్టిన సరే. ఏమో మరి ఏం కొత్త కొత్తలు ఏం ఏం కథలు పడుతున్నారు ఏమో మరి మీరు.
ప్రతిదీ చెప్పుకుంటుంది, ఏమున్నా చెప్పుకుంటుంది.
నువ్వు నా మీద అనకు, ప్రతిదీ అర్థమైందా?
పన్నులు తినకు చెప్తున్నా, నాకు
నువ్వు రాకు నా మీదికి.
ఆంటీ కొట్టకండి ఆంటీ.
ఓపిక నశించింది అనుకో మరి ఏం చేస్తాను నాకు తెలియదు.
ఇగో హారి harika మీ అమ్మ
ఏం కథలు పడుతున్నావా నువ్వు?
మీ మమ్మీ ఇంతగానం నమ్మి లోపలికి రానిస్తుంది, నువ్వు దాన్ని ఇప్పుడు ఎట్లా చేస్తున్నావు తెలుసా? మేము ఏమో చేస్తాం అనుకుంటుర్రు, నాకే గలీజ్
ఇప్పుడు వాళ్ళు గలీజ్
నేను అరే
అనిపిస్తుంది.
అవుతుండ్రు.
మగపిల్లలైనా మంచిగా ఉంటారు కదా, వీళ్ళు డీసెంట్గా ఉంటారు అని నేను అందరు ఎవరు వచ్చినా మంచిగానే రాణిస్తా, ఏమి ఊకుంటా నేను. ఏమని వాళ్ళ మీద వీళ్ళ మీద నేను డౌట్లు కూడా వాళ్ళ పిల్లలు కదా, పిల్లలు పిల్లలు మంచిగా ఉంటారు కదా. ఈమెంది ఇవన్నీ కథలు చూసిన వాళ్ళు ఏమనుకుంటారు Spandana చెప్పు.
ఏమో ఇన్ని రోజులు మంచిగా ఉండే అంటే ఇప్పుడు సడన్ గా ఇట్లా చేస్తుంది పర్సనల్ నేను చెప్పా అనుకుంటే ఏడుస్తుంది.
ఇంటికి ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు మా ఇంటికి. చూడ ఈమె ముఖం డల్లు ఉంటారు, మాట్లాడకపోతే ఎట్లుంటారు చెప్పు, ఏమనుకుంటారు చూసిన వాళ్ళు?
అవునవును
ఈమె తోటి మాకు టెన్షన్ అయిపోతుంది ఈ పిల్లతోటి మాకు.
చెప్పు harika. ఇగో చిన్న చిన్న మ్యాటర్ పరువు తీసే మ్యాటర్ అయితే చెప్పు, ఏమున్నా ముఖం మీద చెప్పేసి అయిపోతుంది. రాత్రికే ఏడుచుకుంటా కూర్చుంటే ఏడుస్తే ఏమొస్తుంది చెప్పు.
లో harika లో ఏమైంది చెప్పు జరా ప్లీజ్.
తిండి తింటలేదు, ఏం తింటలేదు, ఏందో మరి ఏం కోరుకుంటా మరి.
ఇట్లనే ఒర్రుకుంటా ఒర్రుకుంటానే ఉండు నువ్వు ఊరికే.
అరే మళ్ళా అటు ఇటు పోతే ఏందమ్మా
నువ్వు చేసేటట్లున్నాయి, నువ్వు చేసేటట్లున్నాయి.
ఏ బయటికి వెళ్ళిపోతున్నావు నువ్వు, అందరికి తెలియాలి harika, లోపల నాడు harika.
చెప్పండి. ఇగో మాకు ఇట్లే తెలుసు, మాకేం తెలియదు.
అరే లోపల నాడు ఏందంటే
మరి నేను ఎవరిని అడగాలి Gangu చెప్పు, ఎవరిని అడగాలి చెప్పు మరి.
ఇప్పుడు చెప్తుందా అంటే ఇంతమంది అడుగుతారు, ఎవరైనా చెప్తుందా?
కాదు మరి నేను ఏం చేయాలో చెప్పు మరి. ఆ పిల్లలు మంచితనంగా నేను రాత్రి అడిగినా ఏమైంది డల్లు అంటే ఏమైనా మంచిగా ఉన్నా కదా, నన్ను నా మీద రివర్స్ అది. సరేలే అమ్మాయి పోయి పోయి వచ్చినా కానీ నేను గమ్ము నూకున్నా.
నేను మాట్లాడొస్తా, వాడు
మంచితనంగా ఉంటే మీరు రండి, మీరు వీడియోలు చేసుకోలేకపోతే ఎవరు రాకుండా మా ఇంటికి వీడియోలు వద్దు ఏమొద్దు, తలకాయ నొప్పులు మాకు పెట్టకూడదు Spandana.
మేము కలిసిమెలిసి మంచిగానే ఎవరితో ప్రాబ్లం లేదు ఆంటీ.
ఏంది కలిసిమెలిసి ఉంటే నువ్వు కాదు, నువ్వు నువ్వు మంచి, నువ్వెందుకు ఏడుస్తలేవు చెప్పు మరి? నువ్వు కూడా బాధపడాలి కదా Spandana.
ఏమండి
ఆమె ఆమె ఒక్కతే ఎందుకు ఇట్లా సఫర్ అవుతుంది?
ఆమె
ఏం నాకు తెలియదు
ప్రాబ్లం ఏంది నాకు
ఏదో పర్సనల్
అసలు.
తెలియదు కదా.
రీజన్ ఉందేమో.
ఆమె ఏదో పర్సనల్
ఏ పర్సనల్ ఏంటి మీకు చెప్పకుండా అంత పర్సనల్ అయితే ఉండదు కదా నరేష్.
ఏమో
చెప్తలేదు కదా అంటే మేము
ఇప్పుడు
కొత్తగా
మిమ్మల్ని అడుగుతున్నాం కదా అంటే చెప్తే
ఆమె మీకే చెప్తాను, మాకేం చెప్తుంది?
రాత్రి రాత్రి కూడా ఫోన్ మాట్లాడింది, ఏమీ చెప్పలేదు. మరి ఇప్పుడు కూడా ఏం చెప్తలేదు కదా ఆంటీ.
ఇగో ఫస్ట్ స్టార్టింగ్ చేస్తే మంచిగా నవ్వుకుంటున్నది Spandana, ఫోన్ చూసుకుంటున్నది. సరే నేను అనుకున్నా, మళ్ళీ నేను లేచే వరకు ఏడుస్తుంది, కళ్ళని ఎర్రగా అయినాయి. నన్ను చూసి దాచుకుంటుంది. ఏమైంది harika అంటే ఏమైంది ఏం కాలేదంటే నీ కళ్ళు ఎందుకు ఎర్రగా అయినాయి అని నేను అడిగిన Spandana. అడిగితే ఏమైంది నీకు బాగానే కళ్ళు కనిపిస్తాయి నీకు, అన్ని లేనిపోయి అన్ని ఇది చేసుకుంటా అది చేస్తా నా మీద సరేలే అని చెప్పి నేను నేను అనుకున్నా.
ఇగో
పొద్దున్న లేచినాక కూడా నన్ను అడిగిన, అడిగితే లేకుంటే లేస్తలేదు. సరే రాత్రి లేట్గా లే పనుకుంది కదా అని నేను అట్లనే ఊకున్నా.
అరే మీరు వచ్చి పెద్ద పెద్ద న్యూసెన్స్ చెయ్యకండి, పొండని చెప్పినా కదా, నేను చెప్పనని చెప్పినా
ఎవరు చేస్తారు? మమ్మీ
అరే
కదా.
చేస్తారు న్యూస్.
నిజం చేయాలని బాధ చెప్తుంది.
ఏం న్యూసెన్స్ చేసినా నేను?
ఆ, మా అమ్మ అట్లనే చేస్తుంది అంటే
ఏం న్యూసెన్స్ చేసినా నరేష్? ఏం న్యూసెన్స్
మరి
ఆమెకి ఏం తెలియదు,
చేసినా నేను?
తిడుతురు కదా అంటే నాకు ఫోన్ చేసి ఏం చెప్తారు మళ్ళా?
ఏం తెలియదు, ఆమెకి ఏం తెలియదు, అట్లనే ఉరుతుంది.
మరి తిట్టాలంటే మరి మా పిల్లకి ఏమైంది తెలియాలి కదా నాకు.
మళ్ళీ తెలియాలి కదా, చెప్తలేదు మళ్ళా.
అంటే ఒక్క నిమిషం harika ప్లీజ్ చెప్పయి, ఆంటీ కూడా మంచిగా మనసులో అది ఉంటది.
Gangu ఒర్రుకుంటుండ్రు.
మేము రావాలా వద్దా harika?
అరే ఏమని చెప్పుకోవాలా Gangu?
మేము రావాలా వద్దా రేపటి నుంచి?
చెప్పు, ఏముంటే చెప్పు.
అరే నా మాట చెప్పిందా?
అయ్యా అయ్యా మీకు దండం పెడతా, మీ వీడియోలో మీరు అది పోర్రి, ఊకే వద్దా మా పిల్ల సావని ఏమన్నా పోర్రి, నన్ను
మరి చెప్పు మళ్ళా.
అరే
పోర్రి, ఊకే తలకాయ మాకు పెట్టకూరి.
వాళ్ళని ఎందుకు అంటున్నావు?
మరి నువ్వు చెప్తే అయిపోతుంది కదా.
మీరే ఏమైందంటే మీరు చెప్పరు, ఆ పిల్ల చెప్పరు, మరి నాకు ఎట్లా తెలియాలి చెప్పు?
అరే చెప్పు తల్లి,
తెలియదు ఆంటీ.
ఏం తెలియదు తెలియదు నువ్వు అంటావు, ఆ పిల్ల ఏం కాలేదంటే మరి ఏంది నాకు ఎట్లా తెలియాలి చెప్పు మరి?
నువ్వు
ఇది harika చెప్పు మీ అమ్మకి.
చెప్పు రాదార్క, ఏందార్క ఇంతసేపా? గలీజ్ అవుతున్నాం కదా, ఎంత మందిని తిడుతుంది మీ మమ్మీ, నీకు మంచి అనిపిస్తుందా?
నువ్వు వాళ్ళని ఎందుకు అంటున్నావు? నీకు తెలుసా?
మరి ఏమైంది harika నాకు తెలియాలి.
ఏమనైతే వాళ్ళని ఎందుకు పిలుస్తున్నావు?
నేను వాళ్ళని అంటాను, ఎవరితో ఉంటే నేను వాళ్ళని అడుగుతా harika, మరి ఏమైంది నాకు ఎట్లా తెలియాలి చెప్పు మరి?
అంటావు.
మళ్ళీ మాతోనే తిరుగుతా, మళ్ళీ మమ్మల్ని అంటారు మళ్ళీ ఎవరైనా.
కలిసి చేసుకుంటున్నాం కాబట్టి మననే అంటారు, అర్థమవుతుందా?
ఇగో చేస్తారా కలిసిమెలిసి చేసుకోరు, లేకపోతే ఆమె దగ్గర రాకూరి, వీడియోలు చేయకూరి, మీ అంతలో మీరు చేసుకోరు, రాకు మా ఇంటికే రాకూరి, మా గేట్ లోపలికి రాకూరి, ఊకే ఇట్లా ఈ లెక్కలో వద్దు నాకు, ఉంటేనే మంచితనంగా చేసుకోరు, లేకపోతే ఏమని చెప్పారు ఇక?
ఓ చూసినా
నువ్వు నాకు చెప్తలేవు వాళ్ళకి చెప్తలేవు అంటే మరి ఏంది మరి
పోనీ మన
అరే చెప్పమ్మా తల్లి ఏమైందో
ఇంకేంది నీకు ఇంకేం బాధ మరి?
మన దాంట్లో మనోళ్ళు ఎవరైనా ఏమన్నారా?
ఎవరేమనలే మనోళ్ళు.
మళ్ళీ ఎవరు బయట
మళ్ళీ చెప్పు మళ్ళా.
మనోళ్ళంటే
బయట అన్నారా
బయట వాళ్ళు అన్నారా మళ్ళా?
బయట లోనని ఏమన్నా
అవును, బయట వాళ్ళు అన్నారు.
ఎవరు వాళ్ళు?
ఎవరాలు?
ఎవరాళ్ళు
బయటలోడు నీ జోలికి వచ్చినోడు
చెప్పు, ఎవరాళ్ళు?
ఎవరు నాకు చెప్పలే, రాత్రి నుంచి అడుగుతుంటే మరి
అరే నేను ఏం చెప్పుకోలేను, వదిలేరని చెప్పినా కదా.
ఏమన్నాడు ఎవడేమన్నాడు చెప్పు,
అరే ఏం చెప్పుకోలేమంటే
మరి Spandana కానీ చెప్పు మళ్ళా.
చెప్పు harika, చెప్పకుండా దాచిపెడితే ఎన్ని రోజులు దాచిపెడతావు? ఇట్లా ఎన్ని రోజులు వేసుకుంటా కూర్చున్నావు ఇంట్లో?
ఎవడేమన్నాడు చెప్పమ్మా తల్లి, మాట్లాడతాం పోయి.
ఎవరికైనా చెప్తేనే కదా సాల్వ్ చేస్తారు, నీతో పెట్టుకుంటే
అదే
కాదు మరి మీ
ఎట్లా?
ఉండొచ్చు
ఆమె పొద్దున్న మీతోటి ఉంటుంది, వేరేతోడు ఎట్లా వస్తాడు కాదు మీ జోలికి మళ్ళా?
మాకు చెప్తే ఎవరికైనా తెలిస్తే
ఆంటీ
వేరేతాడు అని
కొడతాం ఆంటీ.
రోడ్డు మీద పోయేటప్పుడు పది మంది అంటారు ఆంటీ, ఆమె ఏమో అని మన అన్నారేమో అడుగు.
అంటుంది, వేరేతాడు మీకు తెలియకుండా వేరేతాడు. మీరు మీరు వస్తారు తీసుకోపోతే మళ్ళీ వచ్చి పెట్టారు, మధ్యలో కొత్త ఎక్కడికి వచ్చిండు మళ్ళీ చెప్పు మరి.
ఆంటీగో ఆమె అడిగితే తెలుస్తుంది కదా, మన ఎవ్వరికి తెలియదు. ఆమె చెప్తలేదు, చెప్తే అయినా పట్టుకోసం.
ఏం చెప్పాలి ఇక ఎవరేమన్నా చెప్పు, వాడు ఎవరైనా అంటే నేనే ఊకోను ఊకోని చెప్తున్నాను, కొట్టి చంపుతా నేను చెప్తున్నాను, నీ జోలికి ఎవరైనా వస్తే నేను ఊకోను, మంచి మర్యాద అడుగుతున్నా చెప్పు.
ఏది చెప్పమ్మా, ఎవరు ఎవడేమన్నాడు?
అరే ఇంతగానో రిపీట్ అడుగుతుంటే
harika ఇంతసేపా చెప్పు రాదు. అందరూ ఒర్రుకొని చావాలా? నీకు నువ్వు ఏడ్చుకుంటా కూస్తే ఎట్లా తెలుస్తుంది?
ఎవడైనా ఏమన్నా అన్నాడా?
నాకు పిచ్చి లేస్తుంది harika. మంచి మర్యాద అడుగుతున్నా, ఎవరు ఏమన్నా చెప్పు, ఏమైంది అసలు చెప్పు ఫస్ట్, ఏమైంది చెప్పు.
Harika, ఇంట్లో
నిన్న పోయినా మంచిగా వచ్చినావు, ఏమైంది చెప్పు.
బయట ఎవరైనా ఏమన్నా అన్నారా? ఏమన్నారు చెప్పు రాదు, అయిపోతుంది. ఎవడాడు చెప్పు.
నాకు తెలియదు Spandana, ఎవరంటే నేను అందరితో మాట్లాడుకుంటా కూర్చుంటానా చెప్పు మరి.
మరి ఎవరు ఏమన్నారు harika? మరి ఎవరు ఏమన్నారు చెప్పు మరి, ఏమన్నాడు ఎవరాడు
చెప్పు. ఏమన్నా
తెలిసిన వాళ్ళ తెలియని వాళ్ళ రోడ్డు మీద కనిపించిన వాళ్ళు అన్నారా, ఫోన్ లో తిట్టిరా, ఎవరు తిట్టిరు చెప్పు మరి.
రోడ్డు మీద ఎవరో కనిపించిన ఊకే నా ఎంబడి పడుతుర్రు.
ఎవరు?
ఎవరో తెలియదు, నా నెంబర్ ఎవరు ఇచ్చిరా, మూక ఫోన్ చేసి దమ్ దమ్ చేస్తుర్రు
ఆ నంబర్ వేసుకోవా?
ఇష్టం అని చెప్పి
ఆ నంబర్
ఆ నంబర్ మరి.
నువ్వు చెప్పాలి కదా harika, ఎన్ని రోజులు చేస్తున్నారు చెప్పు మరి. నువ్వు అంటే మరి మాకు చెప్పాలి కదా, ఎవరికొకరు చెప్తేనే కదా మేము ఏదైనా చేస్తాము మరి. నువ్వు చెప్పినావా ఈ విషయం చెప్పినావా నువ్వు మరి?
ఒక మాట చెప్తే ఈ దాకా రాణిస్తావు మాట చెప్పు.
మరి వాళ్ళకి నువ్వు పొద్దున్న వాళ్ళతో వాళ్ళకి చెప్పలేకపోతే నాకు ఇంటికి వచ్చి నాకైనా చెప్పాలి కదా, నేనైనా వాళ్ళకి చెప్తా కదా.
చెయ్యి, ఫోన్ చేయడానికి ఫోన్ చేయి.
అన్ని బ్లాక్ లిస్ట్ లో పెట్టి డిలీట్ చేసేసిన.
నీ నంబర్లకి చేయడానికి ఫోన్ చేయి.
ఆ నంబర్ చెప్పు, ఫోన్ చేస్తాడు.
అంటే చేసి పట్టుకొని వస్తాం మాట అని.
తీసుకురాడు ఎవరో వాడు ఏమన్నాడో వాని పని అయిపోయింది ఇవాళ వాడి చేతిలో వాడు.
తీసుకున్నారు, నంబర్
వాడు మంచిగా మూడింది వానికి, మంచిగా కోపం ఉన్నా తీసుకురా వాడిని, ఏం చేయాలో తొక్కు తొక్కుతా వాడిని అయితే వాడిని.
చెప్పు ఆ నంబర్.
చంపే చంపే
వాడిని ఏడికైతే వాడికి కానీ నేను
ఊకే ఆడలో ఇట్లా చిడాన్సుడు ఎంతవరకు కరెక్ట్ అంటే?
ఇదేనా?
అదే నంబర్.
ఏడుంటాడో వాడు ఏడుంటాడో తెలుసేమన్నా?
ఏమంటున్నా మన అన్నాడా ఫోన్ లో?
ఊకే నేను బ్లాక్ చేసిన కొద్ది అన్నోన్ నెంబర్స్ నుంచి చేస్తుండే, ఒక్కసారి కలువు నువ్వు అంటే ఇష్టం అని అంటుండు.
అదా మా ఇంటికి రా అని చెప్పొద్దా వాడిని? ఇంటికి తీసుకొచ్చి తొక్కు తొక్కు ఇది చేస్తున్నా వాడిని మంచిగా వాడిని.
ఆమె భయం ఆమెగా అంటే ఇంట్లో తెలిస్తే ఎట్లా అని చెప్పి ఆమె బాధ ఆమెకు ఉంటుంది.
మరి చెప్పాలి కదా, ఎవరికైనా ఒకరు చెప్పాలి కదా.
అదే చెప్పదు, ఏడ్చుకుంటా కూర్చుంటది.
మేము పిచ్చిదాని నిన్న సార్ మేము టెన్షన్ పడుతున్నా నేను, ఏమైంది పిల్ల ఏమైంది అంటే చెప్పదు, ఎందుకు ఏడుస్తుందో తెలియదు.
పిచ్చి పిచ్చి ముచ్చట్లన్నీ షేర్ చేసుకుంటావు harika, మంచిగా క్లోజ్ ఫ్రెండ్స్ అన్నట్టు ఉంటాము. మరి ఇది ఎందుకు నాకు చెప్పనికి రాలేదా నీకు?
నువ్వు కాదు harika, నువ్వు మగ పిల్లలు చెప్పవు, ఈమె ఆడపిల్ల గిమ్మకన్నా చెప్పుకోవాలి కదా నువ్వు.
నీది ఒక్క ఒక్కదాన్ని ఎన్ని రోజులు దాచి పెట్టుకుంటున్నా ఇట్లా?
నాలుగెళ్ళి ఎత్తాను, నాలుగెళ్ళి.
ఇప్పుడు కెమెరా పెడదాం, ఆమెతో మాట్లాడిపిస్తాం. ఆడేడున్నా పట్టుకొని వస్తాం.
మామూలుగా మాట్లాడు, ఎవరు నువ్వు, ఏడుంటావు అని అడుగు. సరే ఈడికి రా అని చెప్పు, వాని ఏం తిట్టకు నువ్వు, ఈడికి రా అని చెప్పు, ఈ అడ్రస్ కి రా అని చెప్పు అని.
ఇన్స్టెంట్ లోన్స్ ఇస్తాము.
హలో.
హలో,
ఎవరు?
మీదెవరు?
నేను సాయిని.
నేను harika మాట్లాడుతున్నా.
ఎన్ని రోజులకు గుర్తుకొచ్చినాను?
ఎన్ని రోజులకు గుర్తుకొచ్చినా అంటే నేను నీతో ఎప్పుడు మాట్లాడినా అని?
ఇంతకుముందు మాట్లాడుతుండేగా.
ఎవరు మాట్లాడిరు? నువ్వు అబద్ధాలు ఆడకు, బ్లేమ్ చేయకు నువ్వు నన్ను ఇట్లా, అర్థమైందా? నువ్వు ఏడుంటావు అసలు?
నేను బ్లాక్ లిస్ట్లో వేస్తుంటే ఎందుకు అన్నోన్ నెంబర్లకి ఏం చేస్తున్నావు?
ఈయన బ్రిడ్జ్ కాడ ఉంటా ఇన్ని రోజులు అసలు ఫోన్ చేస్తుంటే బ్లాక్ ఎందుకు చేస్తున్నావు మరి?
అసలు నువ్వు ఎవ్వరు, అసలు నీతో ఎందుకు మాట్లాడాలా?
ఇన్స్టాలో రీల్స్ చేస్తున్నావు, నచ్చినావు, అందుకే మెసేజ్ చేసిన.
సరే కలుస్తాను.
అవునా, సరే ఏడుంటావు నువ్వు?
బ్రిడ్జ్ కాడ.
సరే నేను వచ్చి ఆడికి వచ్చి ఫోన్ చేస్తాను.
ఆ, సరేదా.
నడు ఓందా ఆంటీ, నువ్వు ఇంట్లో ఉండు, ఇంట్లోకే పట్టుకొస్తా.
ఒక మెల్లగా పోయి మీరు ఆమె ఫస్ట్ పంపిరి, వాడు వస్తాడు మీ దగ్గరికి. మిమ్మల్ని చూసినాక వాడు వెళ్ళిపోతాడు. ఆమె మాట్లాడుతుంటే మీరు పోయి వాడిని గుంజుకరండి ఇంటికి.
లేలే harika, ఇగో నేను ఆడ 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 నించోబెడతాము. ఆడ రాగానే మేము వచ్చి అది తీసుకొని వస్తాం ఇంటికాడికి.
కానీ ఏమనకు, వాడిని ఇంటికి తీసుకురా.
మీరు ఏం చేస్తారో ఏ ఆంటీగా ఉన్నాడు.
ఇంటికి తీసుకొచ్చినాక వాని పని ఎట్లా చేయాలో మన.